పెద్దనాన్న, మీ పేరు?
రాజారావు.
రాజారావు.
జుత్తు రాజారావు.
జుత్తు రాజారావు. ఎక్కడ ఉండేవాళ్ళు, ఏంటి?
నేను మాకనపల్లిలో ఉండేవాడిని ఫస్ట్. తర్వాత ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాత అండమాన్ అండమాన్
అండమాన్ వెళ్ళిపోయారు. అయితే మీరు ఎంతమంది?
మొత్తం మేము ఏడుగురు.
ఏడు మంది. ఇతను పెద్దనాన్న జుత్తు రాజారావు, తాతారావు వాళ్ళ అన్నయ్య. ఎన్ని వారు?
నేనా? ఐదో వాడిని.
ఐదో వాళ్ళు. మొత్తం ఏడు మంది.
ఏడు మందిలో ఐదో వాడిని.
అందరికంటే చిన్నవారు
తాతారావు.
ఇప్పుడు చెప్పు, పెద్దోళ్ళు ఎవరు?
పెద్దక్క అప్పిలమ్మ.
పెద్దక్క అప్పలమ్మ.
అప్పిలమ్మ, జుత్తు అప్పిలమ్మ, చిన్నలవతి ఇచ్చారు. తర్వాత మొగలింగము, జుత్తు మొగలింగము ఊర్లోన ఉండేవారు. చదువులు లేవు. అతను కూడా అండమాన్ వెళ్ళిపోయారు. తర్వాత మా పోలమ్మ బొడ్డపోడు. బొడ్డపోడు తర్వాత మా అన్నయ్య దశరథ అన్న. దశరథ తర్వాత మా చిన్నక్క. ఈ చిన్నక్క పెద్ద మాకనపల్లి ఇచ్చారు. ఆ తర్వాత రాజారావు, నేను.
నువ్వు.
తర్వాత తాతారావు.
నీ తర్వాత తాతారావు.
తాతారావు. తాతారావు.
నువ్వు ఐదో వారు అన్నావు కదా, ఆరో వారు?
ఆడపిల్లలు చెప్పాను కదా.
ఆడపిల్ల
ముగ్గురు చెప్పాను. తర్వాత నేను మా చిన్నన్న చెప్పాను. తర్వాత నేను, తర్వాత మా తమ్ముడు.
ఆహా.
ఏడుగురు.
ఏడు మందిలో తాతారావు ఒకలే చదువుకున్నారు.
చిన్న తాతారావు ఒక్కరే చదువు.
మిగతా వాళ్ళు అందరూ అంతంత మాత్రమే.
చదవలేదు. అండమాన్ కొండలో మా చిన్నన్నయ్య, దశ మొగలింగము ఉండేవారు. తర్వాత నేను, ముగ్గురు అండమాన్ దీవుల్లో ఉండిపోయాము. ఉండి ఈ రోజు ఏంటంటే మాకనపల్లి చేరాం. చేరిన తర్వాత పెద్ద అన్నయ్య చచ్చిపోయారు. అక్క, పెద్ద అక్క చనిపోయింది. ఇప్పుడు ఉన్నాం ఎంత మనిషి? ఈ ఐదుగురు ఉన్నాం.
ఐదు మంది. ఐదు మంది.
ఐదుగురు ఉన్నాం.
ఐదుగురు ఉన్నారు. మీరు ఎంతమంది అంటే మీకు పెళ్ళి అయిన తర్వాత మీ పిల్లలు ఎంతమంది?
మా పిల్లలు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
ఒక అమ్మాయి.
అమ్మాయికి ఎవరు, పెళ్ళి అయిపోయిందా?
చిన్నది, పెళ్ళి, ఇద్దరు పిల్లలు అమ్మాయికి.
అబ్బాయికి?
అబ్బాయికి ఇద్దరు పిల్లలు.
అబ్బాయి పేరు షణ్ముఖ.
షణ్ముఖరావు. కోడలు బారు సైడు.
ఆహా.
మరి మా అబ్బాయికి ఇద్దరు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఆ పిల్లలు చదువుతున్నారు, అండమాన్లోనే ఉన్నారు, వస్తారు.
మీకు ఇప్పుడు జాబే రిటైర్మెంట్ కూడా అయిపోయిందా?
రిటైర్మెంట్ అయిపోయి మాకనపల్లి చేరుకున్నాను.
ప్రస్తుతానికి ఇక్కడ ఇల్లు కడతారు.
ఇల్లు కడుతున్నాను, ఇక్కడ ఉండాలని. ఆపే బాబు.